హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫ్యామిలీ స్టార్ ఇవాళ ఉదయం ఉదయమే గుడ్డు మసాలా కర్రీ వండుతున్నానండి. ఆలు గుడ్డు, ఇలా ఆలు గుడ్లు ఉడకపెట్టుకున్నానండి. మనం గుడ్లు ఉడకపెట్టుకునేటప్పుడు పగలకుండా ఉండడానికి ఒకటి చిన్న నిమ్మ చెక్క, మన దొడ్డు వేయాలండి. వేస్తే గుడ్లు పగలవు, ఇలా మంచిగా ఉంటాయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఇవాళ గుడ్డు మసాలా కర్రీ, ఆలు గుడ్డు మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, కొంచెం లవంగ, ఎలాచి, కొంచెం మసాలానండి. ఇంకా బగారా రైస్కి మీకు తెలుసు కదండి ఆప్షను. ఇదిగోండి, ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, టమాటా. రైస్కి కాదండి, ఇది కర్రీకి మిక్సీ పడతానండి. ఉల్లిపాయ బగారా రైస్కి తాలింపుకి. ఇవి అండి కావాల్సిన పదార్థాలు. ఇంకా పసుపు, కారము మీకు తెలిసి ఉంటాయి కదండి. రండి కర్రీ చేద్దాము. మసాలా మిక్సీ పడతానండి, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి మసాలా పేస్ట్ వేసాను. అందులోనే టమాటా కూడా వేసి పేస్ట్ వేసేస్తానండి, మెత్తగా వాటర్ పోసి. గుడ్లు ఫ్రై చేద్దామండి. ఇదిగో పసుపు వేస్తున్నాం ఇందులో. కర్రీకి గుడ్లు వేపామనుకో టేస్ట్ బాగుంటాయండి. అట్లే ఆలుగడ్డ కూడా వేపుదాము ఇందులోనే, నూనెలోనే. ఇప్పుడు తాళం పెట్టుకుందామండి పక్కన పొయ్యి మీద. గుడ్లు ఇలా వేగిపోయినాయండి చూడండి. ఇప్పుడు ఆలు వేసేద్దాం ఇందులో. చేద్దామండి కొంచెం లైట్గా ఇలా ఫ్రై చేద్దామండి. కొంచెం మంచిగా ఉంటే తినడానికి. మా అబ్బాయికి చాలా ఇష్టం ఆలు. మా ఆయన తినడు కానీ మా అబ్బాయి తింటాడు, నేను తింటానండి ఆలుగడ్డ. ఇవి కొత్తవి వచ్చాయండి ఇప్పుడు ఆలుగడ్డలు, చాలా బాగుంటాయి టేస్ట్. ఆలు గుడ్డు ఇలా ఫ్రై చేశానండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి లవంగా చెక్క అండి తాలింపులో కర్రీకి, జీలకర్ర వేసాం కదండి, కరివేపాకు కొంచెం, ఉల్లిపాయలు వేసాను. వేగినాక మసాలా వేసేద్దామండి. ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి మా కర్రీకి. కొంచెం నూనె తక్కువ వేసానండి, ఎందుకంటే అందులో గుడ్లు ఫ్రై చేసాం కదండి, ఆయిల్ అంతా అలాగే ఉంది, అది మొత్తం ఇందులో వేసేద్దాము. అందుకే కొంచెం వేసాను ఆయిల్. మసాలా కొట్టాం కదండి మనం పేస్టు, ఇప్పుడు ఇందులో వేద్దాం, కొంచెం ఫ్రై చేద్దామండి. మసాలా ఇలా ఏగిపోయిందండి ఇప్పుడు కర్రీది. ఇప్పుడు ఆలుగడ్డ గుడ్లు వేసేద్దామండి. అండి ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ ఉంది కదండి అందులో.
ఇలా ఇప్పుడు మనం వేడి వాటర్ వేడి చేస్తున్నానండి. మనం ఎప్పుడు ఏ కర్రీ అయినా మసాలా కర్రీలో వేడి నీళ్ళు వేడి చేసి ఇందులో పోస్తే మనకి టేస్ట్ బాగుంటుందండి. నేను మసాలాలు మిక్సీలోనే కొట్టానండి. కారం, ఉప్పు అన్నీ మొత్తం కలిపి కొట్టాను. ఇప్పుడు ఇవి కొంచెం ఇలా కలిపి వాటర్ పోసి కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు వాటర్ పోద్దామండి, వేడి వాటరు. ఇదిగోండి వేడి నీళ్ళు వేడి చేశాను, ఇందులో పోసేద్దామండి. కొంచెం పులుసు ఉంటే బాగుంటుంది కదండి. ఇలా అండి, బగారా రైస్ కదండి, పులుసు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కర్రీ మనకి ఉడకాలి కదండి పొయ్యి మీద. ఇలా ఇదిగోండి గుడ్డు పులుసు రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. Bye bye. Curry అయితే అయిపోయిందండి. కొత్తిమీర పుదీనా వేసేసాను. ఇంకా రైస్ అయిపోతే egg masala curry bagara rice ready అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఇలా పులుసు ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ వాడకూడదండి. నేను ఆయిల్ కొంచెం కొంచెమే వాడతాను. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ వేగిందండి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసానండి. అది ఫ్రై అయితే బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేద్దామండి బగారా రైస్కి. సింపుల్గా చేస్తున్నానండి, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా చేస్తే బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు వేస్తే గ్యాస్ పడుతుందండి. ఇక ధనియాల పౌడర్ వేస్తున్నానండి బగారా రైస్కి, కొంచెం టేస్ట్ ఉండడానికి పోస్తున్నానండి. ఇదిగోండి ఇంకా దొడ్డు ఉప్పు వేసి పెట్టేద్దామండి. రైస్ మరిగేటప్పుడు రైస్ వేద్దాము. బగారా రైస్ వాటర్ మరుగుతున్నాయండి, రైస్ వేద్దాము. ఇప్పుడు రైస్ వేసేసామండి. ఇప్పుడు అన్నం రెడీ అయిపోయిద్ది. ఇదిగోండి, ఓకేనండి. బగారా రైస్ కూడా అయిపోయిందండి. ఇదిగోండి రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లంచ్ బాక్సులు పెడుతున్నానండి మా బాబుకి మా ఆయనకి. ఇదిగోండి లంచ్ బాక్సులు పెట్టేసానండి. ఇదిగోండి మా బాబుకి మా ఆయనకి ఇదిగో గుడ్డు మసాలా కర్రీ ఆలు. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. బాయ్ అండి అందరికీ. నేను చేసిన విధానంగా కర్రీ చేయండి, మంచిగా టేస్ట్ వస్తుందండి.